హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇంతమంది వచ్చి ఆయన్ని స్మరించుకుంటూ ఘనంగా నివాళులు అర్పించటం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ముందుగా ఒక వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మనం చరిత్రను గమనిస్తే, బాలుడిగా ఉన్నప్పుడు అంబేద్కర్ గారు ఆయన చదువుకుంటున్నటువంటి స్కూల్లో గ్లాస్తో వాటర్ తాగటానికి కూడా అవకాశం ఇయ్యనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అందరూ అంబేద్కర్ గారిని స్మరించుకునేటువంటి పరిస్థితులకి తీసుకొచ్చారంటే, ఆనాడు అంబేద్కర్ గారు నలిగిపోయినటువంటి జీవితం ఈరోజు అందరూ గౌరవించుకునే అవకాశం కల్పించిందనేది వాస్తవం. పెద్దల అన్నగారు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటరాని వారు అని. అంటరానితనాన్ని పారద్రోలడానికి అంబేద్కర్ గారు పోరాటాలు చేసి రాజ్యాంగాన్ని రచించి దళిత రత్న కాదు భారత రత్నగా అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో చిరస్మరణీయులుగా ఉన్నారనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. నిజమే, ఆ రోజుల్లో అంటరానితనంతో నలిగిపోయినటువంటి జీవితాల నుండి ఈరోజు భారతదేశాన్ని శాసించే స్థితిలోకి మనం వచ్చామంటే అంబేద్కర్ గారు పోరాటం ఆ స్థాయిలో జరిగిందనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. ఎవరు అంటరాని వారు? మోసం చేసేవారు అంటరాని వారు, పాపం చేసేవారు అంటరాని వారు, అక్రమాలు చేసేవారు అంటరాని వారు. మనందరం భారతదేశానికి అంటు కట్టబడిన వారం. అంటరాని వారు అని అంబేద్కర్ గారిని అన్న రోజు, ఆ బాలుడిగా ఆయనకి అర్థమైన రోజు, ఈరోజు భారతదేశమంతా రాజ్యాంగాన్ని అంటుకునే స్థితికి తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయులు భారత రాజ్యాంగ నిర్మాత, మొదటి న్యాయశాఖ మంత్రివర్యులు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారంటే భారతదేశ ముద్దుబిడ్డ. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల, మతాల, వర్గాల, ప్రాంతాల అభివృద్ధి కోసం, సమానత్వం కోసం పాటుపడినటువంటి గొప్ప మహనీయులు అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారిని దళిత వర్గాలే జ్ఞాపకం చేసుకోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక రకంగా భారతదేశానికి ఎక్కడో ఒక మూలనున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి విషయం.
ఈరోజు దళిత వర్గంలో మేము పుట్టకపోయినా అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి ఏం సాధించి పెట్టారో మేము తెలుసుకున్నాం కాబట్టి అంబేద్కర్ గారిని గౌరవించుకుంటున్నాం. గౌరవాన్ని పెంపొందించినటువంటి అంబేద్కర్ గారి జయంతి పద్నాలుగో తారీఖు కాబట్టి మాకు కూడా పద్నాలుగో తారీఖు అంటే చాలా ఇష్టం. అది అంబేద్కర్ గారు జన్మించిన దినం కాబట్టి. దయచేసి ఇక ముందు నుంచైనా మనం అంటరాని వారం కాదని, భారతదేశంలో అంటరానితనం అనేది లేదని, అంటరానితనం ఉందని ఎవరన్నా దళితులు కాక ఎవరన్నా అంటే వారే నిజమైన అంటరాని వారని మనం అర్థం చేసుకోవాలి. ఇది గొప్పకో చప్పట్లు కొట్టడానికో కాదు చెప్పేది. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని అంటుకుని కౌగులించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఈరోజు ఉంది. అటువంటి ఘనతను తీసుకొచ్చినటువంటి మహానుభావులుగా కూడా అంబేద్కర్ గారే. స్వాతంత్ర సమరయోధులు భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎన్నో పోరాటాలు చేశారు. కానీ నిజమైన స్వాతంత్రం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల మనసుల్లో ఉన్నటువంటి కరడు కట్టినటువంటి కుళ్ళు కుతంత్రాలను పారద్రోలటానికి, అందరూ చేత్తో రాజ్యాంగాన్ని పట్టుకోవటానికి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి భరతమాత ముద్దు బిడ్డగా భారతదేశంలో కీర్తించబడ్డారంటే ఈరోజు అంబేద్కర్ గారిని ఒక్క దళిత వర్గానికి ఆపాదించటం అనేది భారతదేశాన్ని మోసపుచ్చటం కిందే లెక్క అవుతుంది. కాబట్టి అంబేద్కర్ గారే కావచ్చు, ఇంకా భారతదేశ కుల వర్గాల మతాల ప్రకారం ఉన్నత వర్గాలను చెప్పుకునేటువంటి వారు కూడా కావచ్చు. భారతదేశ వ్యవస్థ ఒక ఈర్ష్య, వ్యక్తిగత స్వార్థాలతో నలిగిపోతుంది. అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు కూడా ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం నలిగిపోయారు. కానీ ఈరోజు ఆయనకి ఒక వర్గం వారే వెళ్ళి దండలేయటం కనపడుతుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అన్ని కులాల వర్గాల వర్గాల మతాల కోసం పాటుపడినటువంటి వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి దగ్గరికి అన్ని దళిత వర్గాలు, అన్ని ఉన్నత వర్గాలని పిలవబడేటువంటి వారు అందరూ వెళ్ళి గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్రం కోసం శ్రమించినటువంటి వ్యక్తి, అలాగే దేశం కోసం తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి భరతమాత ముద్దుబిడ్డ, భారతరత్న, మొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర కూడా ఉన్నత వర్గాలను చెప్పుకునేటువంటి గొప్పవారు కావచ్చు, బడుగు బలహీన వర్గాలను చెప్పుకునే చెప్పుకునేటువంటి గొప్ప నాయకులు కావచ్చు, ఎవరైనా కానీ సమానత్వంలోకి తీసుకురావడం కోసమే రాజ్యాంగాన్ని రచించారు. కాబట్టి అంబేద్కర్ గారు ఈరోజు అందరూ సమానమే.
ఎవరు అంటున్నారు అంటరాని వారు వాళ్ళు ముందుకు వస్తే వారిని అంటుకుని కౌగులించుకుని భారతదేశానికి ఒక మెసేజ్ ఇద్దామని తెలియజేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరూ గౌరవించుకుని స్మరించుకుంటూ నివాళులు అర్పించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.